Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. Story name పరిణయం, రైటర్ కరుణ సుబ్రహ్మణ్యం. పార్ట్ 90. తేజ్ ఆనందాన్ని చూసి అభి మనసు కూడా సంతోషంతో నిండిపోతే, రిషి ఆశ్చర్యంగా, తార అక్కడేం జరుగుతుందో తెలియక అయోమయంగా, కామాక్షి గారు షాకింగ్గా, అలాగే కృష్ణ గారు చాలా బాధగా చూస్తూ ఉన్నారు. జరిగేది మొత్తం కూడా మౌనంగా చూస్తూ ఉంటుంది సితార అలియాస్ రక్షిత. అంకుల్, అసలు సితార మీ దగ్గరికి ఎలా వచ్చింది అని తేజ్ అడుగుతుంటే, కృష్ణ గారు సితార వాళ్ళ వద్దకి చేరడం అంతా కూడా తేజ్కి వివరించి చెప్తారు. ముందు పార్ట్స్ ఒకసారి గుర్తు చేసుకోండి. ఏదైతేనే నా చెల్లి మళ్ళీ నన్ను చేరింది, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అంటూ సితార ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంటాడు తేజ్. జరిగిన వాటికి ఎలా స్పందించాలో తెలియక పైకి నవ్వుతున్న సితార ముఖంలో బాధను కనిపెట్టిన తేజ్, సితారా దేని గురించి నువ్వు ఆలోచించి ఏదేదో ఊహించుకోకురా. నువ్వు అంకుల్ ఆంటీని ఎంత ప్రేమిస్తావో నాకు తెలుసు. ఎప్పటికీ కూడా నిన్ను వాళ్ళ నుండి దూరం చేయాలి అన్న ఆలోచన నాకు రాదు. ఇప్పటి వరకు వాళ్ళు నీకు తల్లిదండ్రుల స్థానంలో నిలబడి అన్నీ చేశారు. ఇకపై వారితో పాటు నేను కూడా నీకు అన్నగా ఉండి అన్నీ చేస్తాను రక్షిత అంటాడు తేజ్. నీకు తెలియదు సీత, నిన్ను నా నుండి దూరం చేసుకొని ఇప్పటికీ 22 ఇయర్స్ అయినా నిన్ను తీసుకొని వెళ్ళిపోయిన ఆవిడ ఫేస్ గుర్తుపెట్టుకొని ఇప్పటికీ కూడా నీ గురించి వెతుకుతూనే ఉన్నాను. రక్త సంబంధాలన్నీ దూరం అయిపోయినా ప్రాణాలతో ఉన్నావో లేదో తెలియని నీ గురించి వెతకని రోజంటూ ఉండదు నా జీవితంలో. నిన్ను తలుచుకొని నిమిషమంటూ లేదురా. ఇన్ని రోజులు నీ భర్తకు ఫ్రెండ్గా నన్ను అన్నగా పిలిచావు, నీ ప్రేమను పంచావు. కానీ ఇకపై నీ సొంత అన్నగా భావించు, నాకు అదే చాలు అంటూ తన కన్నీటికి విముక్తిని ఇస్తాడు తేజ్. తేజ్ బాధకి సితార గుండె మెలిపెట్టినట్టయి అన్నయ్య అంటూ ఆర్తిగా పిలిచి అతడి గుండెల్లో ముఖాన్ని దాచేస్తుంది ఆమె. ఆ ఇద్దరిని అలా చూసి అందరి మనసులు బరువెక్కుతాయి. అప్పుడు తేజ్ సితార విడిపోవడానికి కారణం కామాక్షి, అలాగే ఇప్పుడు వాళ్ళు కలవడానికి కామాక్షి కొడుకు కారణమని భారంగా కళ్ళు మూస్తారు కామాక్షి. అందరి ఏడుపులకి ఇంక ఫుల్ స్టాప్ పెట్టి తిరిగి ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతున్నా వచ్చే ఉద్దేశం లేనట్టు బిగుసుకొని నిలబడిన తారని ఓరకంట చూస్తూ నిలబడతాడు రిషి. వాళ్ళని గమనించిన అభి ఆమె కూడా వాళ్ళతో బయలుదేరేలా చేస్తాడు. ఆస్తికి సంబంధించిన పేపర్స్ అన్నీ తార చేతుల్లో పెట్టి, నేనున్నంతకాలం కాపలా కాస్తాను తల్లి, కానీ ఎప్పటికీ ఇవి నీకే చెందాలి అంటూ చేతులు జోడించి నమస్కారం చేస్తారు కామాక్షి గారు తారకి.
కొన్ని గంటల ప్రయాణం తర్వాత కృష్ణగారింటికి అందరూ చేరితే ఆయన బలవంతంపై అభి సితార అక్కడ ఉండడానికి ఒప్పుకుంటే 2 డేస్ వాళ్ళతోనే ఉండి నెక్స్ట్ డే హైదరాబాద్ వెళ్ళిపోతాడు తేజ్. అందరి ప్రేమల మధ్య వారం రోజులు ఇట్టే గడిచిపోతే తరువాత రోజు అభి వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకొని లగేజీ అంతా ప్యాక్ చేసుకోవడం మొదలు పెడతారు. రాత్రి భోజనాలు ముగిశాక మేడపై నిలబడిన అభి వెనక నిలబడి చిన్నగా తన గొంతు సవరిస్తాడు రిషిల్. ఆ అలికిడికి వెనక్కి తిరిగి చూసిన అభి, నాతో ఏమైనా మాట్లాడాలా రిషి అంటూ చిన్న స్వరంతో అడుగుతాడు. అంటాడు రిషి. విషయం ఏంటో చెప్పు రిషి. అది అది అభి అంటూ నేల చూపులు చూస్తూ నెమ్మదిగా తన చూపును పైకి మరల్చిన రిషికి సూటిగా తననే చూస్తూ కనిపిస్తాడు అభి. ఆ చూపులకు తడబడి గట్టిగా అభిని అత్తుకుంటాడు రిషిల్. సారీ అభి, నిన్ను సీతని చాలా అంటే చాలా బాధ పెట్టాను. నా మూర్ఖత్వంతో, మొండి పట్టుదలతో చాలా చాలా బాధ పెట్టాను అభి. తను ఒకప్పుడు నన్ను ప్రేమించినా నా పిచ్చి అనుమానంతో ఆమెను దూరం చేసుకున్నా కానీ బావాని నే తప్పు చేయలేదు అన్న సితార మాట నేనేనాడు వినిపించుకోలేదు అభి. నాపై ఉన్న కోపంతో నీతో పెళ్ళికి ఒప్పుకుందని భ్రమపడ్డాను. తీరా నిజం నాకు తెలిసి నేను దాన్ని ముందుకు వస్తే అది నన్ను ఒంటరిగా వదిలేసిందనే బాధ. పెళ్ళైనా ఆమె మనసుకు విలువిచ్చి నువ్వు తనకి దూరంగా ఉంటే మనసులో నన్నుంచుకొని నీతో ఉండలేక అది కష్టపడుతుంది, భరిస్తుంది అనుకున్నానే తప్ప నేను చేసిన గాయం దాని గుండెల్లో గూడు కట్టుకుందని ఊహించలేకపోయాను అభి. నా బాధను ప్రేమను అర్థం చేసుకొని నువ్వు నాకు చివరికి ఒక అవకాశంగా సితారని నాతో ఇక్కడికి పంపిస్తే ప్రేమించిన అమ్మాయిని అర్థం చేసుకొని నిన్ను చేతకాని వాడిగా అనుకున్నాను తప్పితే నాకు ఇప్పుడు అర్థమైంది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తను నిన్నే ప్రేమిస్తుందని, నీకోసమే బ్రతుకుతుందని. ఇక్కడే పుట్టి పెరిగినా సరే అది ఇక్కడ ఉన్నన్ని రోజులు దానిని ఆనందంగా నేను చూసిందే లేదు ఒక్క క్షణం కూడా. కానీ ఎక్కడో దూరంగా ఉన్న నువ్వు ఫోన్ చేసి 2 నిమిషాలు మాట్లాడిన ఆ రోజంతా అది చాలా హ్యాపీగా ఉండేది అభి. అప్పుడే అర్థమైంది అభి నాకు, సితార కేవలం నాకు బావగా దానిని పెంచాను అన్న ఫ్రెండ్గా నాకు గౌరవం ఇస్తుందే కానీ పెళ్లి వరకు వచ్చి ఆగిపోయిన ప్రేమను అక్కడితో వదిలేసిందని ఈ మట్టి బుర్రకు అర్థం కాలేదు అభి. అందుకే ఇక ఒక నిర్ణయం తీసుకున్నా, ఇక మీ లైఫ్లో ఈ రిషిలు ఉండడు. ఇంతవరకు నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అభి. అందుకు మూల్యంగా నువ్వేం చెప్పినా నేను చేస్తాను అంటూ రెండు చేతులు జోడించి కంటతడి పెడతాడు రిషిల్. లేదు రిషిల్, నువ్వే తప్పు చేయలేదు. కేవలం నీ ప్రేమ కోసం పోరాడాలి అనుకున్నావు. కానీ నువ్వు చేసిన మిస్టేక్ ఏంటంటే ఆమెలో నీపై ఉన్నది ప్రేమ లేక గౌరవమా తెలుసుకోవడంలో నువ్వు తప్పు చేశావు అంతే రిషి. సితార నీ విషయంలో హ్యాపీగా ఉండాలి అంటే ప్రస్తుతానికి నీ మనసులో ఉన్న సితారని తీసేసి తారని పెళ్లి చేసుకో రిషి. అదే నువ్వు ఇన్నేళ్ళు చేసిన అనుభవించిన తప్పులకు శిక్ష అంటున్న అభి మాటలకు రిషి కళ్ళల్లో తార మెదలడంతో అందమైన నవ్వు అతడి పెదాలపై నిలుస్తుంది అతడికి తెలియకుండా. తారకి జరిగిన అన్యాయం ఎక్కడో నేను కూడా సీత ప్రేమ ముసుగులో చెయ్యాలి అనుకున్నా అభి. దానిలా కనిపించి తన వైపు నన్ను అట్రాక్ట్ చేసింది అభి. బట్ ఇది ప్రేమ అని నేను అనుకోవడం లేదు. అలా అని ఆమె అంటే ఇష్టం లేదని కూడా కాదు. ఈ విషయంలో నాకు కొంచెం టైం కావాలి అంతే. నేను తనని యాక్సెప్ట్ చేసినా తార కూడా నా గురించి అన్నీ తెలుసుకొని పెళ్ళికి ఒప్పుకుంటే అప్పుడు తన కోసం ఆలోచిస్తాను అన్నాడు రిషిల్. ఒకరిని ఒకరు అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్స్ దొరికితే వారి మ్యారేజ్ లైఫ్ చాలా బాగుంటుంది. తన గురించి తెలుసుకో, నీ గురించి తను కూడా తెలుసుకునేలా చేయి రిషి. తరువాత లైఫ్ లాంగ్ మీరు కన్ఫామ్గా హ్యాపీగా ఉంటారు రిషి అని. సరే చాలా లేట్ అయింది, కిందకి వెళ్దామా అన్నాడు అభి. నువ్వెళ్ళి అభి, నేను కొంచెం సేపు ఇక్కడే ఉండి వస్తాను అని రిషి మేడపై ఉండిపోతే అతడి భుజం తట్టి సితార ఉన్న రూమ్కి వచ్చేస్తాడు అభి. బెడ్పై ముడుచుకొని పడుకున్న సితారని వెనక నుండి చుట్టేసి వీపుకి అతడి ముఖాన్ని నిలిపి ఆమె సన్నిహిత్యంలో నిద్రలోకి జారుకుంటాడు అభి. కానీ ఆమె ఎగ ఊపిరిలో తెలుస్తుంది ఆమె ఏడుస్తుందని. కానీ అది అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు అభి. ఉదయం టిఫిన్స్ ముగించుకొని అభి కారులో హైదరాబాద్ స్టార్ట్ అయితే అందరికీ బాయ్ చెప్పి ఆ కుటుంబం నుండి వీడ్కోలు అందుకొని అభితో సరిగా ఒక్క మాట అయినా మాట్లాడకుండానే హైదరాబాద్లోని ఇంటికి చేరుతుంది సితార. తన ఫ్యామిలీని వదిలి వచ్చినందుకే సితార బాధగా ఉంది అనుకుని అభి కూడా ఆమెని పెద్దగా పట్టించుకోకుండా స్పేస్ ఇస్తాడు. తేజ్ చెప్పిన విషయంతో ఫ్యామిలీ మొత్తం అభి ఇంటికి చేరితే కారు దిగిన సితారని సుడిగాలిలా చుట్టేస్తుంది స్వప్న. వదినా, తేజ్ చెప్పాడు, నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు నా భర్త సొంత చెల్లెలివి అని తెలిసి అంటూ ఆమె చెయ్యి పట్టి ఇంట్లోకి తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెడుతూ ఊరి విషయాలన్నీ తెలుసుకుంటారు అక్కడికి వచ్చిన అందరూ. శివరాం లక్ష్మీ గారు కూడా తేజ్ చెల్లి సితార అని తెలిసి వాళ్ళ హ్యాపీనెస్ తెలిపితే అందరి కోసం ఆవిడే స్వయంగా కుక్ చేసి డిన్నర్ పూర్తయ్యాక తిరిగి అందరూ స్వప్న ఇంటికి వెళ్ళిపోగా అభి, సీత మాత్రమే ఆ ఇంట్లో మిగులుతారు. ఏమైంది సీత, మార్నింగ్ నుండి చాలా డల్గా ఉన్నావు, అంకుల్ వాళ్ళు గుర్తుకు వస్తున్నారా అని సీత కుడి చేతిని అతడి చేతుల్లోకి తీసుకొని లాలనగా అడుగుతాడు అభి. అప్పటికీ ఆమె నోటి నుండి మాట రాకపోవడంతో ఏమైంది అని అంటూ సీత గడ్డం పట్టి ముఖాన్ని అతని వైపుగా తిప్పుకొని అడుగుతాడు అభి. సూటిగా కళ్ళెత్తి చూస్తుందే తప్ప ఏమీ సమాధానం ఇవ్వదు సితార అభికి. ఎంతసేపు బతిమాలినా సితార నోరు విప్పకపోవడంతో విసుగుబోయి, ఇలా మాట్లాడకుండా ఉంటే ఏంటి అర్థం సితారా, ఏదో ఒకటి నోరు తెరిచి విషయం చెప్పు, ఇది అని చెప్తేనేగా నాకు తెలిసేది అంటూ అరుస్తున్న అతడి గొంతులోని కోపానికి అసహనంగా అనిపిస్తుంటే, హా, ఇలా చెప్పకుండా మొండిగా ఉంటే నిన్న రిషితో పంపించినట్టు ఇప్పుడు నన్ను మా మావయ్యతో పంపించేస్తారా అభి అని సూటిగా అడిగిన ఆమె ప్రశ్నకు అభి బొమ్మలా నిలబడిపోతాడు. చెప్పండి అభి సమాధానం అంటున్న సీత ప్రశ్నకు నీళ్లు నములుతూ, అది సీత అంటూ సాగదీస్తున్న భర్తని చూస్తూ, మీరు ప్రేమించిన అమ్మాయిని వదులుకోవడం అంత ఈజీ ఏమో అభి మీకు, కానీ నాకు అది చాలా పెద్ద విషయం. అసలు అలా ఎలా ఆలోచించారు నా కోసం మీరు అని సితార నిలదీస్తుంటే, సారీ సీత, నేను ఏదో రిషిని నీ నుండి డైవర్ట్ చేయడానికి అలా చేశాను, సారీ అంటాడు అభి. నిజమే, మీరు చేసిన మంచి నాకు అర్థం కావడం లేదు అభి. అసలు అలా మీ భార్యని మరొకరితో పంపించి అతడిని మార్చాలి అనుకోవడం ఎంతవరకు కరెక్ట్, మీరే చెప్పండి. లేదంటే రిషి నాపై చేసిన శారీరక దాడిని మనసులో పెట్టుకొని నన్ను వదిలించుకోవడానికి చూస్తున్నారా అంటూ ఆమె అడుగుతుంటే, సితారా అంటూ పెద్ద గొంతు చేస్తాడు అభి. అతడి అరుపుకు ఒక నిమిషం జడిచినా లేని ధైర్యాన్ని కూడబెట్టుకొని, ఏం ఎందుకు అరుస్తున్నారు? ఉన్నమాట అంటే మీకు అంత కోపం వస్తే నా పర్మిషన్ లేకుండా నా జీవితాన్ని శాసించడానికి మీకేమెక్కుంది అసలు? చెప్పండి అభి అంది సితార. ఏం హక్కుందా? ఏ హక్కుందో నీ మెడలో ఉన్న తాళినడుగు చెబుతుంది అన్నాడు అభి. హక్కున్నవాడు భార్యని దగ్గరికి తీసుకొని ధైర్యం ఇస్తాడు, కానీ గతం తెలుసుకొని దూరం పెట్టి మరొకరి జీవితాన్ని నిలబెట్టడానికి భార్యని పణంగా పెట్టాడు అంతే పదునుగా చెప్పింది సితార. సరే, నేను చేసింది తప్పే సీత, కానీ నా ఉద్దేశం అది కాదు. రిషి లైఫ్ అలా కావడానికి ఒక విధంగా నా ప్రేమే కారణమని, అతడి జీవితం అందరికీ దూరంగా కావడానికి పరోక్షంగా నేనే కారణమని.
అని తన తరపున వాదనని అభి చెబుతుంటే, అందుకని సమస్యని తీర్చడం కోసం మీ భార్యని అతడితో పంపించాను అంటారు అంతే కదా అంది సితార. పిచ్చి పట్టినట్టు మాట్లాడకు సితారా, నేనెందుకు తనకి నిన్నివ్వాలి అనుకుంటాను? కేవలం మనిద్దరి మధ్య బాండింగ్ చూసి తను మారతాడు అనుకున్నాను అంతే. నిన్ను వాడికిస్తే ఈ అభి ప్రాణాలతో ఉంటాడా అసలు అని కొంచెం ఎమోషనల్ అవుతూ అన్నాడు అభి. కథలు చెప్పకండి అభి అంది సితార కోపాన్ని పంటి బిగువున బిగబెడుతూ. నేను కథలు చెబుతున్నానా? నేనేంటో నా ప్రేమేంటో నీకు తెలియదా సీత అన్నాడు అభి సీరియస్గా ఆమెనే చూస్తూ. తెలియదు, తెలియకే మీ డైరీ చూసి నిజంగానే మీరు నావారు అనుకొని పెళ్ళికి ఒప్పుకున్నా. రిషి నేను మారాను అని చెప్పినా ఆ క్షణం ఎదురుగా ఉన్న అతడికన్నా మనసులో నిండిపోయిన మీకే ఇలువిచ్చాను. పెళ్లి మండపంలో నా ముఖంలో ఆనందం లేకపోయినా నిజమైన ప్రేమ గెలుస్తుందని లోలోపల చాలా సంబరపడిపోయాను. కానీ రిషిల్ తాగిన మత్తులో నాపై చేసిన అఘాయిత్యం మీకు తెలియకుండా నన్ను మీకు అర్పించడానికి సిద్ధపడలేకే మొదటి రాత్రి రోజు అలా చేశాను. మీకు అన్ని విషయాలు చెప్పిన తర్వాత మీతో కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే అయిన దానికి కాని దానికి నన్ను మీ నుండి దూరం పెట్టి రిషితో నన్ను పంపించిన మిమ్మల్ని నేను ఎలా అర్థం చేసుకోవాలో మీరే చెప్పండి అభి అంది సీత. ఆమె కన్నీళ్ళకి కరిగిపోతూ, సారీ చెప్తున్నాగా సితారా, నువ్వింత బాధపడతావని తెలిసి ఉంటే అలా నేను ఎప్పటికీ చేసేవాడిని కాదురా. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు బంగారం అంటూ ఆమె ముఖాన్ని తాకబోయిన అభి చేతులను విసిరిగా నెట్టేసి, లేదభి, మీరు చేసిన పనికి నాకేమాత్రం నచ్చలేదు. ఇన్ని రోజులు రిషి నా పట్ల చేసిందే నేను భరించలేకుండా ఉంటే ఇప్పుడు మీరు చేసింది అస్సలు నాకేమాత్రం కూడా నచ్చలేదు. అందుకే నాలో ఉన్న భారం తీరే వరకు నేను అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటాను. నాకు అడ్డుగా వచ్చి నన్ను ఆపే ప్రయత్నం చేయాలనుకుంటే మళ్ళీ ఇంకా ఎప్పుడూ కూడా నీ కంటికి కనిపించను. అంత దూరం వెళ్ళిపోతాను అభి అంది సితార. సితార మాటల్లో ఆమె మనసు అభి చేసిన పనికి ఎంత బాధపడిందో తన మాటల్లో తెలుస్తుంటే, ఇష్టం లేకపోయినా సరే నీ కోపం తగ్గే వరకు నాతో మాట్లాడుకు, అమ్మ వాళ్ళతో తేజ్ వాళ్ళతో కలిసి ఉండు కొన్ని రోజులు, నేను నిన్ను డిస్టర్బ్ చేయను, కానీ తిరిగి నా దగ్గరకు వచ్చే ప్లీజ్ బంగారం, నువ్వు లేకపోతే నాకు బ్రతుకు ఉండదు అంటూ సితారాని హగ్ చేసుకోవడానికి ట్రై చేసిన అభిని వద్దు అన్నట్టుగా చేతులు అడ్డుగా పెట్టి ఆపేస్తుంది సితార. సారీ బంగారం, మళ్ళీ నిన్ను ఇబ్బంది పెట్టను కదా, ఇంకా నువ్వు నా కోసం వచ్చే వరకు నిన్ను ఇబ్బంది పెట్టను అంటూ నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రా అన్నాడు అభి కార్ కీస్ అందుకుంటూ.
మీరు నాతో రావాల్సిన అవసరం లేదు అభి, నేను ఒక్కదాన్నే వెళ్తాను, నాకు దారి తెలుసు అని మరో మాటకి అతడికి అవకాశం ఇవ్వకుండా రూమ్లో నుండి బయటికి నడుస్తుంది సితార. ఛా, పిచ్చిగా ఆలోచించి ఈరోజు సితార నన్ను వదిలి వెళ్ళిపోవడానికి కారణం అయ్యాను నేనే అని తనలో తానే బాధపడి అసలు విషయం తేజ్కి చెప్పకుండా సితార వస్తుంది పిక్ చేసుకోమని తేజ్కి టెక్స్ట్ చేసి బైక్ కీతో ఆమెకు తెలియకుండా ఫాలో అవుతాడు అభి. ఫ్రెండ్ కమ్ బావ నుండి వచ్చిన టెక్స్ట్ చూసి స్వప్నకి కూడా సీత ఇంటికి వస్తున్నట్టు చెప్పి, ఏమైంది ఇంత నైట్ టైం వస్తుంది సితార, ఒకవేళ వాళ్ళు గొడవ పడ్డారా ఏంటి అని ఆలోచిస్తూనే తన కార్ స్టార్ట్ చేస్తాడు తేజ్. వస్తున్న కన్నీటికి స్వేచ్ఛని ఇచ్చి నిషీదులో ఒంటరిగా నడుస్తున్న సితార ఆలోచనలన్నీ అభి చుట్టూ తిరుగుతుంటే గంట ప్రయాణాన్ని కాలినడకతో మొదలు పెడుతుంది సితార. ఆమె గుండెల్లో గూడు కట్టిన బాధ కళ్ళమట ఆగనంటూ బయటికి వరదలా పొంగుతుంటే వాటిని తుడవాలి అన్న ధ్యాసే మరిచి ముందుకు భారంగా అడుగులు వేస్తుంది సితార. అభి సితార, రిషి, తారాపై ఉన్న కోపంతో జైలు నుండి తప్పించుకొని సితార సొంత ఊరికి చేరిన శంకర్కి ఆమె హైదరాబాదులో ఉందని తెలియడంతో కారుతో సిటీకి బయలుదేరుతాడు శంకర్. ఆల్రెడీ హైదరాబాదులో ఉన్న మనుషుల ద్వారా అభి ఇంటి అడ్రస్ సంపాదించిన శంకర్ ఆ ఇంటికి చేరుకునే సమయానికి అభి బైక్పై వెళ్ళడం కనిపించడంతో సైడ్ స్మైల్తో అభి బైక్ని ఫాలో చేస్తాడు శంకర్. వీడేంటి ఇంటి దగ్గరేమో గాలిలో తేలినట్టు డ్రైవ్ చేసి ఇప్పుడు ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడు అనుకొని, కాదు ఈ అభి దేనికోసమో వెతుకుతున్నాడు అనిపిస్తుంది నాకు అని అనుకుంటూ చుట్టూ చూసిన శంకర్కి ముందు వెళ్తున్న ఒక అమ్మాయి కనిపించడంతో ఎవరు ఈ అమ్మాయి, దీనిని వీడెందుకు ఫాలో చేస్తున్నాడు అనుకున్నాడు శంకర్. అయినా ఈ అభిగాడికి వాడి భార్య అంటే ప్రాణం కదా, మరి ఈమె ఎవరు? ఒకవేళ ఆ అమ్మాయి వాడి భార్యేనా? అలా అయితే ఇద్దరు కలిసి వెళ్తారు కానీ ఇలా విడివిడిగా ఎందుకు వెళ్తారు? అలా ఆలోచించుకుంటూ, ఏదైతే నాకేంటి, నాకు కావాల్సింది ఆ అభిగాడి చావు అంతే అంటూ అంతలోనే మళ్ళీ ఏదో గుర్తుకు వచ్చినట్టు ఆలోచించి, ఒక్క నిమిషం, ఆ అభిగాడి ప్రాణం వాడి భార్య అయినప్పుడు ముందు దానిని వేసేస్తే దాని చావు చూసి వీడే చేస్తాడుగా, అప్పుడు ఒకే దెబ్బకి రెండు పిట్టలు అని కన్నింగా ఆలోచన మార్చి కారు స్పీడ్ని అమాంతం పెంచేస్తాడు శంకర్. ఎవరి బాధల్లో వాళ్ళు ఉన్నారు, వెనక ఉన్న ప్రమాదాన్ని గుర్తుపట్టరు అభి మరియు సితార. పెరిగిన కారు వేగంతో అభిని దాటి మరీ వెళ్ళి అడుగులో అడుగు వేస్తూ నడుస్తున్న సీతకి వెనుక నుండి ఫోర్స్గా కారుతో డాష్ ఇస్తాడు శంకర్. తన ముందు కారు వెళ్ళడం, సితారాని గుద్దడం రెప్పపాటులో జరిగిపోతే అసలు ఏం చూస్తున్నాడో అర్థం కాక బైక్ని వదిలేసి కింద పడిన అభికి అప్పుడే వాస్తవం అర్థమయ్యి సితారా అంటూ అరుస్తూ ముందుకు పరుగు తీస్తాడు అభి. కింద పడిన బైక్ రోడ్డుని రాసుకొని పెట్రోల్ లీక్ అయ్యి నిమిషాల్లోనే పెద్ద సౌండ్తో పేలిపోయి గాలిలోకి లేస్తున్నా పట్టించుకోకుండా రక్తం మడుగులో ఉన్న ఆమెని చేరుతాడు అభి. రోడ్డుపై జరిగేదంతా తలని విండో నుండి బయటకు పెట్టి చూస్తున్న శంకర్ మనసు ఆనందంలో తేలిపోయి ముందు ఉన్న ప్రమాదాన్ని చూడకుండా డివైడర్ని గుద్దించి కారుతో సహా గాలిలో లేచి కార్ బోల్తా కొట్టినట్టు పడి స్పాట్లోనే శంకర్ ప్రాణాలను వదిలేస్తాడు. చుట్టే జరిగే వాటిని గమనించే పొజిషన్లో లేని అభి భారంగా శ్వాస తీస్తున్న ఆమెను రెండు చేతుల్లోకి ఎత్తుకొని నీకేం కాదు సీత అంటూ రోడ్డున ఒంటరిగా పరుగు తీస్తాడు. చెల్లి కోసం ఇంటి నుండి స్టార్ట్ అయిన తేజ్ అదే రూట్ నుండి రావడంతో ఎదురుగా వస్తున్న వారికి మెడికల్ హెల్ప్ అవసరం అనుకుని వెలుతురు సరిగ్గా లేని చోట అభిని ఎవరో అనుకుని హెల్ప్ చేయడానికి కార్ని స్టాప్ చేసి తొందరగా బ్యాక్ సీట్ డోర్ ఓపెన్ చేసిన తేజ్కి ఎదురుగా వస్తున్నవాడు అభి అని, తన చేతిలో ఉన్నది సితారా అని తెలియడంతో ఎంతసేపు పట్టదు. ఏం జరిగిందో తెలుసుకోవాలని బలంగా ఉన్నా అభి ఉన్న సిచ్యువేషన్కి అతి ప్రశ్నలు అడగకుండా హాస్పిటల్కి కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తాడు తేజ్. సీతని ఒళ్ళో పడుకోబెట్టుకొని బొమ్మలా ఆమె ముఖాన్ని చూస్తూ హాస్పిటల్ చేరే వరకు ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు అభి. ఈలోపే వాళ్ళు వెళ్ళే దారిలో తనకు తెలిసిన పెద్ద హాస్పిటల్ ఉండడంతో డాక్టర్కి కాల్ చేసి విషయం చెప్పి బయటే వెయిట్ చేయమంటాడు తేజ్. పావుగంటలోనే తేజ్ కార్ హాస్పిటల్కి చేరితే ఎంట్రన్స్ ముందు కారు ఆపి ఫాస్ట్గా కిందకి దిగి బ్యాక్ డోర్ ఓపెన్ చేసి చలనం అన్నది లేకుండా ఉన్న అభిని కదిపి సీతని స్ట్రెచ్చర్ సహాయంతో ఐసీయూకి తీసుకువెళ్తారు డాక్టర్స్. వారి వెనకలే పరుగులతో అభి తేజ్లు. ఎంతకీ డాక్టర్ బయటికి రాకపోవడంతో శిలలా నిలబడిన అభిని చూసి భయం వేస్తుంటే వెంటనే ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్పగా కొన్ని నిమిషాల్లోనే ఏడుస్తూ లక్ష్మి గారు, స్వప్న బామ్మగారు, శివరాం గారు కంగారుగా హాస్పిటల్కి చేరుకుంటారు. గంటైనా సితారా గురించి ఏ విషయం తెలియకపోవడంతో రిషికి మరియు కృష్ణ ఫ్యామిలీకి కూడా విషయం షేర్ చేస్తాడు తేజ్. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. స్టోరీ కంటిన్యూస్ తిరిగి రేపటి అప్డేట్లో కలుసుకుందాం. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.